Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే రవ్వ కేసరండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి నెయ్యి వేసానండి. ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసి తర్వాత అందులోకి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ వేసి వేయించాలండి లైట్గా గోల్డ్ షేడ్ వచ్చే వరకు. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. తిన్నప్పుడు అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకు ముందుగా కిస్మిస్ ఫ్రై అయిపోయినాయని వాటిని అయితే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసానండి. తర్వాత జీడిపప్పు, బాదం పప్పుని ఇంకాసేపు అయితే వేయించాను. ఇలా నెయ్యిలో వేయించి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దేవుడికి నైవేద్యంగా ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ గ్లాసు రవ్వ అయితే వేసాను. సూజీ రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ అయితే వేసాను. వేసి దీన్ని అయితే నెయ్యిలో బాగా వేయించాలి. నేను స్టార్టింగ్లోనే నెయ్యి ఎక్కువ వేసానండి. మీరు కొంచెం తక్కువ ఇష్టపడితే తక్కువ వేసుకోవచ్చు. నెయ్యిని సిమ్లో పెట్టి ఎక్కడ ఉండలు లేకుండా బాగా వేయించుకోవాలి. ఈ లోపు నేను పక్కన ఒక బౌల్ పెట్టి అందులోకి ఒక గ్లాసు రవ్వకి ఫోర్ గ్లాస్ వాటర్ వేసానండి. నేను చిన్న గ్లాస్తో చేస్తున్నాను. మనం ఏ కప్పు ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో మిగతా కొలతలన్నీ కూడా వాటితోనే తీసుకోవాలండి. వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేస్తున్నాను. ఈ లోపు పక్కన కూడా రవ్వనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనకి రవ్వ అయితే ఫ్రై అయిపోతుంది. లైట్గా గోల్డ్ షేడ్ వచ్చే వరకు సిమ్లో పెట్టి కమ్మగా వాసన వచ్చేంత వరకు వేయించాలి. ఈ లోపు ఇక్కడ నేను వాటర్లో ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ గ్లాసు షుగర్ అయితే వేసానండి. ఒక గ్లాస్ పంచదార కరెక్ట్గా సరిపోతుంది. పంచదార వేసి ఇలాచి వేసి పంచదారని అయితే కరిగించాలండి. వాటర్ని కొంచెం బాయిల్ చేయాలి. పంచదార మొత్తం కూడా మనకి మెల్ట్ అయిపోవాలండి. ఇలాచి పొడి కూడా వేసుకోవచ్చు ఇలాచి బదులు. ఇప్పుడైతే మనకి పంచదార మెల్ట్ అయిపోయింది కదండి. ఆ వాటర్ మొత్తం కూడా రవ్వలో వేసేయాలి. వేసేసి బాగా ఎక్కడ లంప్స్ లేకుండా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించిన అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. చాలా తొందరగా రెడీ అవుతుంది. పండగల టైంలో కూడా ఉదయాన్నే హడావడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా కలుపుకుంటూ దీన్ని అయితే కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. రవ్వ మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూడండి, ఇప్పుడు మనకి కొంచెం దగ్గరకు వస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేయాలండి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా మనకి ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. అందుకే మనం ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసాం కదా. ఇప్పుడు చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లో ఎక్కువ వేసాను కాబట్టి ఇప్పుడు వన్ స్పూన్ వేసాను. లేదంటే టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి ఇలాగ సర్వ్ చేసానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా ఇష్టపడతారండి. నేనైతే టేస్ట్ చేశానండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.